గజం భూమి పదమూడు వేల ఐదు వందల రూపాయలతో నూట యాభై ఒక్క గజాల భూమి ఇరవై లక్షలు మాత్రమే.
హాయ్ హలో నమస్తే, welcome to Suman T V. Prashanth Neel దర్శకత్వంలో పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన salaar భారీ అంచనాల నడుమ థియేటర్లో విడుదలైంది. తెలుగు రాష్ట్రాల్లో salaar సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది. అర్ధరాత్రి నుంచే salaar షోలు మొదలు కావడంతో అభిమాన హీరో మూవీకి బ్రహ్మరథం పడుతున్నారు. salaar విడుదల సందర్భంగా థియేటర్ల వద్ద హంగామా సృష్టిస్తున్నారు. బాణసంచాలు పేలుస్తూ ప్రభాస్ భారీ కటౌట్స్ కు పాలాభిషేకాలు చేస్తూ సందడి చేస్తున్నారు. మొదటి షో నుంచే salaar విజృంభిస్తుంది. బాహుబలి తర్వాత ప్రభాస్ సినిమాకు పాజిటివ్ టాక్ వస్తుంది. ఇక బొమ్మ అదిరిపోవడంతో డార్లింగ్ ఫ్యాన్స్ ఆనందం ఆకాశానంటింది. థియేటర్స్ ముందు టపాసులు కాల్చి డాన్సులతో హోరెత్తిస్తున్నారు. salaar చిత్రానికి వస్తున్న రెస్పాన్స్ తో సెలబ్రిటీలు కూడా థియేటర్స్ కి క్యూ కడుతున్నారు. హీరో నిఖిల్ salaar చిత్రాన్ని చూసి రివ్యూను ట్విట్టర్ వేదికగా పోస్ట్ చేశాడు. ప్రభాస్ salaar సినిమా ఇప్పుడే చూశాను. ఈ సినిమా మానిస్టర్ బ్లాక్ బస్టర్. స్క్రీన్ మీద కనిపించిన ప్రతిసారి ప్రభాస్ భాయ్ గూస్ బాంబ్స్ వచ్చాయి. ఫెంటాస్టిక్ పర్ఫార్మెన్స్, యూనిట్ అందరికీ కంగ్రాట్స్. ప్రశాంత్ నీల్ విజువల్ ట్వీట్ ఇచ్చాడు. ఈ సినిమా ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా అని ట్వీట్ చేశాడు నిఖిల్. నవీన్ పోలిశెట్టి కూడా salaar మూవీపై ట్విట్టర్ వేదికగా తన రెస్పాన్స్ చెప్పాడు. salaar చిత్రం థియేటర్స్ లో ఎంతో జోష్ నింపుతుంది. సెలబ్రేషన్స్ మామూలుగా లేవు. చాలా రోజుల నుంచి ప్రభాస్ అన్నని ఇలా చూడాలని అంతా వెయిట్ చేస్తున్నారు. చెప్పాను కదా బాక్స్ ఆఫీస్ బద్దలైపోద్ది అని salaar టీమ్ కి కంగ్రాట్స్ అని నవీన్ పోలిశెట్టి ట్వీట్ చేశారు. అభిమానులు ప్రభాస్ ను ఎలా చూడాలనుకున్నారో అలాగే ప్రశాంత్ నీల్ చూపించాడని టాక్. యాక్షన్ సన్నివేశాల్లో ప్రభాస్ చించేశాడని అంటున్నారు. పెన్నింగ్స్ నెవర్ బిఫోర్ అనిపించే విధంగా ఉండబోతున్నాయి. అయితే ఎలాంటి రికార్డులు సృష్టిస్తుందనేది రానున్న రోజుల్లో చూడాలి.